హాయ్ అండి, మా చెట్ల మందారం పూలు మందారం ఆకైతే పిక్కొంటాను. అలా కలబంద కూడా పిక్కొంటాను చూడండి. మందారం పూలు మందారం ఆకు కలబంద అన్నీ పిక్కొని వచ్చినాను. నాకైతే హెయిర్ ఫాల్ అవుతుంది, కొద్దిగా సుండ్రు కూడా అవుతుంది. అందుకోసమే ఇవంతా పెట్టుకుందామని చెప్పేసి అంతా పిక్కొచ్చినాను. అంతా మా చెట్లాటివే చెట్లు అయితే ఇంటి దగ్గర అన్నీ వేసుకున్నాను. ఇవైతే నీట్గా కడిగేసుకున్నా. మందారమాకు మందార పూలు అంతా నీట్గా అంతా తుంచేసుకొని కడిగేసుకొనేసి నీళ్ళలో మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నా. చూసారు కదా, ఇట్లయితే నీట్గా కడగల్లా, దుమ్ము అంతా ఉంటాయి, పురుగులంతా ఉంటాయి. అందుకోసమే అంత నీట్గా కడిగేసి మనము బాగా మిక్సీ జార్లోకి అయితే వేసి పెట్టుకోవాలి. కలబంద ఉంటుంది కదా, అది న్యాచురల్గా తీసుకున్నల్లా. మనము బయట షాప్లో దొరికేదైతే వాడకూడదు. హెయిర్కి స్కిన్కి కానీ హెయిర్కి కానీ అట్లంతానా. ఇంటి దగ్గర చెట్లు అనేది పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలో అప్పుడైతే ఇట్లా పిక్కొనేసి పెట్టుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది ఇది హెయిర్కి స్కిన్కి ఎంతనా. చూసారు కదా, పైన అయితే పొట్టు అయితే ఇట్లా పీకేస్తున్నాను. లోపల కండ మాత్రమే తీసుకుంటాను, అంతా పొట్టు పొట్టే వేస్తూ ఉంటారు, నాకైతే అట్లా నచ్చదు. ఇది మాత్రమే ఇట్లా తీసేసుకొనేసి కండ ఒకటే అంతా ఇట్లయితే కట్ చేసుకొని వేసేసుకుంటాను. చాలా బాగుంటుంది ఇది. వారానికి ఒకసారి మనం ఇట్లా పెట్టుకుంటా అంటే హెయిర్ అనేది షుండు లేకుండా హెయిర్ ఫాల్ కాకోకుండా మనకి సిల్కీ సిల్కీగా అవుతుంది. అంత ఎక్కువ డ్రై డ్రై కాకోకుండా అట్లంతా ఇది వాడితే బాగా సిల్కీ సిల్కీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇదైతే చూసారు కదా, ఇట్లా ఇదైతే మిక్సీ పట్టేస్తున్నాను. ఇది కూడా చూడండి ఎంత బాగా అయిపోయిందో. బాగా నున్నగా మిక్సీ పట్టేయాల, లే రఫ్ రఫ్గా వేయకూడదు, లేదంటే అంతా మనకి తలకాయలో అంతా రౌలు రౌలు ఉండేస్తుంది. అట్లా కాకుండా బాగా నున్నగా అనేది వేసేసుకుంటే బాగా అయిపోతుంది. ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుందాము ఈ మిక్సీ జార్ల నుంచి. చూసారు కదా, ఇదైతే వారానికి ఒకసారి మనం ఇట్లా పెట్టుకుంటా అంటే ఎయిర్ ఫాల్ కాకుండా ఎయిర్ కూడా బాగా దృఢంగా వస్తాయి. ఇదైతే నేను ఇప్పుడు పెట్టుకొనేస్తాను. చూడండి చాలా ఎయిర్ ఫాల్ అయిపోయింది నాకు. మాకు ఉప్పు నీళ్ళు అందుకోసం ఎక్కువ ఎయిర్ ఫాల్ అయిపోతుంది. చుండ్రు కూడా అట్లే వచ్చేస్తుంది ఉప్పు నీళ్ళ కోసము. అందుకోసమే ఇది వారానికి ఒకసారి పెట్టేసుకుందాము. ఇంటి దగ్గర ఉన్నాయి కదా అంతా న్యాచురల్గానే. బయట అయితే అందరూ అక్కడ ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు. మేమైతే ఇంటి దగ్గరే ఉండే పెట్టుకోము అని చెప్పేసి ఈరోజు అయితే నేను పిక్కర్ వచ్చేసి అంతా పెట్టుకొనేస్తా ఉన్నాను హెయిర్కి. చూసారు కదా, ఇదైతే అంతా పెట్టేసుకొనేస్తాను. ఒక మనము ఇదంతా నీట్గా బుర్ర ఉంటుంది కదా, బుర్రకు మాత్రం పెట్టుకోనల్లా, పైన హెయిర్కే పెట్టుకొని ఉరికే అయిపోకూడదు. లోపల బుర్ర అంటగా పెట్టుకొని వేసేస్తే స్కాల్ప్కి బాగా అయిపోతుంది. ఒక పది నిమిషాలు అనేది మనము ఉండేసేయాలి. పది నిమిషాల తర్వాత స్నానం అయితే చేసుకోవాలి. స్నానం అయిపోయింది కదా, ఇప్పుడైతే చూడండి ఇది వేసుకునే ముందు స్నానం చేసేటప్పుడు మనం షాంపూ అయితే అస్సలు వాడకూడదు. షాంపూ వాడితే మనకు అస్సలు పనిచేయదు. ఏదైనా అంతే, మనము న్యాచురల్గా పెట్టుకున్నప్పుడు ఇట్లా మనము షాంపూ అనేది వేసుకోకుండా ఉత్తు నీళ్ళతోనే స్నానం చేసేలా. చూడండి డ్రై డ్రైగా లేకుండా ఎంత బాగా సాఫ్ట్గా ఉండే, ఎంత సిల్కీ సిల్కీగా చూసారు కదా. ఇవైతే ఇట్లా ఎక్కువ ఏర్పాలు అయిపోయిండే మాకైతే. ఇట్లా ఆరలేదు, ఇంకా తడి తడిగానే ఉంది తలకాయ అయితే నాకు తేమ తేమగానే ఉంది, అందుకే ఎంటుకలన్నీ చిన్నగా ఉన్నాయి. ఇట్లా చూసారు కదా, షాంపూ వేసుకోకుండా తిరుగు రోజు కావాలంటే మరుసటి రోజు షాంపూ అయితే వేసుకోనల్లా మనము. ఇప్పుడైతే ఉత్తు నీళ్ళతోనే స్నానం చేసేయాలి, కడిగేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.